చిత్రానికి ఛాయాగ్రాహకులు శ్రీకాంత్ నరోజ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇండస్ట్రీలో one of the most senior most technicians Shri Gautam Raju గారు మనతో ఉన్నారు. ఎడిటర్ గౌతమ్ రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. Production designer and art director Shri Ravinder గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. చిత్రానికి పిఆర్ఓ బిఏ రాజు గారు, రాజు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. పాటల రచయితలు శ్రీ కందికొండ గారు, అనంత్ శ్రీరామ్ గారు అండ్ రెహమాన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే నిర్మాతలు శ్రీ సి కళ్యాణ్ గారు మనతో ఉన్నారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలంకార్ ప్రసాద్ గారు, విచ్చేసిన అతిథులలో ఉషా పిక్చర్స్ శ్రీ సుదర్శన్ గారు ఉన్నారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. హరి పిక్చర్స్ హరి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనతో యంగ్ హీరో సుశాంత్ గారు ఉన్నారు. సుశాంత్ గారిని, అజయ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. ఆదిత్య మ్యూజిక్ నుంచి శ్రీ నిరంజన్ గారు, దేవా కట్టా గారి తండ్రి గారు శ్రీ కట్టా నిరంజనయ్య గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. అలాగే ప్రొడ్యూసర్ మహేంద్ర గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.